అబ్బా, ఏమిటండి ఇది?
బంచిక్ బంచిక్.
అయ్యో వద్దండి, ఎవరైనా చూస్తారు.
ఛీ, పుణ్యస్త్రీవైన విధవరా నువ్వు, మొగుళ్ళైన రంకు మొగుళ్ళ నేను బతకాల్సి వస్తుంది. చిచి చిచి, ఈ చాట్మాట్ బంచిక్ బంచిక్ అని బతకలేను కానీ ఈ ఎద ఉద్యోగమాన్ని సిట్టుకొచ్చాయి.
వద్దండి, బంగారం లాంటి ఉద్యోగం పోగొట్టుకుంటే ఒక్క జీతంతో ఇల్లు గడుపుకుంటూ మీ చెల్లి పిలిచడం ఎలాగా?
ఈ రొయ్యల విధవా విధవకే ఉద్యోగిస్తాన్ని వెధవ కండిషన్ పెట్టాడు. విధవ మొహ వీడును.
పుల్లారావు, అయ్యో పుల్లారావు,
అమ్మాయి చట్నీలో గాలిందో లేదో టెస్ట్ చేశారండి, ఫుల్గా ఉంది.
నాన్నగారు పిలుస్తున్నారు చూడు.
అలాగే.
ఆ మెకానిక్ ని పిలిచి ఆ నాలుగేళ్ల కారుని, అదేంటి ఆ నాలుగేళ్ల కారుని అమ్మాయి వేసుకెళ్ళిపోతుంది?
అమ్మో, డిక్కి కూడా వేసుకెళ్తుంది.
కారు వెళ్తే డిక్కీ వెళ్తే ఏం జరుగుద్దో ఏంటో, దానికి అసలు బ్రేకులు లేవు.
ఆ బ్రేకులు లేవా? అమ్మో, డిక్కీకి ఏం జరుగుతుందో ఏంటో.
అబ్బా అమ్మాయికి ఏం జరుగుద్దో, నాకు బీపీ ఎక్కువైపోతుంటే మధ్య నీ డిక్కీ గొడవ ఏంట్రా? ఎక్కడికి వెళ్తుందో ఏటైపోతుందో.
ఇంకా ఐదు నిమిషాల్లో తెలిసిపోతుందండి.
ఎలాగా?
దేని దాన్ని గుద్దేస్తారు, బాడీ హాస్పిటల్లో చేర్చగానే మనకు ఫోన్ వచ్చేస్తుంది.
ఆ టీవీను ఆఫ్ చేయి.
హలో, హాస్పిటల్ అండి, మా నాలుగేళ్ల డిక్కీకి ఎలా ఉందండి?
డిక్కీ ఏంట్రా డొక్కు నా కొడక, అమ్మాయికి ఎలా ఉందో ముందు అది అడుగు.
హలో, అమ్మాయికి ఆ డిక్కీలో ఉన్న అమ్మాయికి ఎలా ఉందండి?
ఆ అమ్మాయి డిక్కీలో ఎందుకు ఉంటుందిరా, టీరింగ్ కాడ కూకుంటది.
అసలు ముందు యాక్సిడెంట్ అయిందో లేదో పొజిషన్ ఏంటి అది అడుగు.
హలో, ముందు యాక్సిడెంట్ అయిందా వెనక యాక్సిడెంట్ అయిందండి? అసలు డిక్కీకి డిక్కీకి ఎలా ఉందండి?
చెస్ నోర్మి ఎస్. హలో, నేను రొయ్యల నాయన మాట్లాడుతున్నాను.
డిక్కీకి ఎలా ఉందో కనుక్కోండి.
అలాగా, ఏ హాస్పిటల్?
డాడీ, నాకేం కాలేదు డాడీ.
ఎలా ఉన్నాము? ఇదేంటమ్మా నీ పొజిషన్ చాలా సీరియస్ గా ఉంది, స్పాట్ లోనే చనిపోతావేమని చెప్పాడు డాక్టర్ బాబు.
పోవాల్సింది నేను కాదు డాడీ, ఆయన.
ఆయన నాకు తెలియకుండా ఆయన ఎక్కడ వచ్చాడు, ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు?
ఆయనంటే ఆయన కాదు డాడీ, రోడ్డు మీద వెళ్ళే ఆయన.
ఓహో, ఆయన ఎక్కడున్నాడు?
అమ్మో అయ్యో, నా డిక్కీకి ఎలా ఉందో దేవుడే, నా డిక్కీయో నా డిక్కీ.
ఏంటలా చూస్తున్నా?
ఒక్క దెబ్బ తగలేదు, కొప్పది వెనక నుంచి గుద్దాడా ఏంటి? బ్యాక్ ఎలా ఉందమ్మా?
ఏం తగలేదు.
నీ బ్యాక్ కాదమ్మా, కారు బ్యాక్.
చెస్.
చెస్ లేదు, క్యారమ్స్ లేదు, ఊరుకోండి సార్, నా టెన్షన్లో నేనుంటే. డిక్కీకి ఎలా ఉందమ్మా?
ఒరే ఇంకో పారి డిక్కీ గిక్కి అన్నావంటే డొక్కలో కిక్కిచ్చేసి నేను డిక్కీలో దొంగ పెట్టేస్తాను.
ఆ పని చేయండి సార్, హాయిగా డిక్కీలో బంచిక్ బంచిక్. డిక్కీ ఎక్కడుందమ్మా?
పోలీస్ స్టేషన్ లో ఉంది.
చెప్పండి, యాక్సిడెంట్ మీ వల్ల జరిగిందా?
కాదు, కారు వల్ల నాకు జరిగింది.
మీ తప్పేం లేదా?
ఒక్క పర్సెంట్ కూడా లేదు.
అయితే తప్పంతా ఆ అమ్మాయిదే అంటారు.
అమ్మాయా? ఎవరా అమ్మాయి?
మిస్ రంభ.
మిస్సా?
ఎస్.
నిజంగా? నిజంగా అమ్మాయి కన్నెపిల్ల మిస్సేనా? పెళ్లి కాని మిస్సేనా?
పెళ్లి కాని వాళ్ళే మిస్ అవుతారు.
అయితే ఆ అమ్మాయిది ఏమీ తప్పులేదు, తప్పంతా నాదే.
అలాగన్నాడా?
అవును సార్, మీ అమ్మాయి గారు తప్పేమీ లేదన్నాడు.
డిక్కీ తప్పేమైనా ఉందన్నాడా?
పైగా మీ అమ్మాయి thanks కూడా చెప్పమన్నాడు సార్.
డిక్కీకి చెప్పమలేదా?
నాకు thanks చెప్పారా?
అవునమ్మా.
కారు తెచ్చి బయట పెట్టాను సార్.
పీసు.
ఇదిగోండి కీస్.
నా డిక్కి, నా డిక్కీ, నా డిక్కి, నా డిక్కి బాబాయ్, డిక్కి డిక్కి డిక్కి. అయ్య బాబాయ్, బాబాయ్ ఏంటిది? అయ్య బాబాయ్, కారు పెట్టి కన్నె చేత అటు ఇటు గుద్దించుకున్నా, గండం నుంచి గట్టే ఎక్కి ఆహా ఓహో బతికిపోయా, కింగునే అవుతా అమ్మడు, హొయ్యారే హొయ్యారే హొయ్. అయ్యో మొర్రో, కారు పెట్టి కన్నె చేత అటు ఇటు
మీ అన్నయ్య గారి కండిషన్ ఏమైనా బెటర్ అయిందండి? పర్వాలేదండి. బుద్ధి లేకుండా ఎవరండి ఆ ట్రాన్సిస్టర్ పెట్టింది?
గట్టే ఎక్కి ఆహా ఓహో బతికిపోయా,
పాపం డిస్టర్బెన్స్ కాదు ఆయనకి? కాదండి, తాడుతున్నది మా అన్నయ్యే.
కింగునే అవుతా.
ఒళ్ళంతా కట్లు కట్టారు. పనిలో పని కాస్త ఈ నోటికి కూడా కట్టయ్యమ్మా అంటే ఆ నర్సు వినిపించుకోలేదు. పొద్దుటి నుంచి పాటలు పద్యాలు వినలేక చస్తున్నాను. సారీ అండి,
ఎవరు మీరు? ఎవరు మీరు?
యాక్సిడెంట్ చేసింది నేనేనండి.
యురేఖ సఖ నిఖ గుద్దింది నువ్వా నన్ను?
అవునండి.
అయ్యో నా రమ్మగారు, ఈ ఆనందం నేను తట్టుకోలేకపోతున్నానండి. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేనండి. కొంచెం మీ కాలు పైకెత్తండా.
దేనికి?
ఎత్తని చెప్తాను.
చిలిపి.
కోరికావలే కాజా, నేను కాలెత్తమన్నది అందుకు కాదు, దండం పెట్టుకోవడానికి,
అయ్యో బాబు, మీరు నా కాళ్ళకి దండం పెట్టడం ఏమిటండి?
కారుతో గుద్దు పెట్టినందుకు. అన్నట్టు మీకు ఇంకా పెళ్లి కాలేదు కదా?
లేదండి.
ఒక్కసారి కూడా? అంటే మీరు నిజంగా కన్నుపిల్లేనా?
అవును.
బాగా ఆలోచించుకుని చెప్పండి. మీ ఫ్లాష్ బ్యాక్ లో ఎప్పుడైనా ఓ వర్షం కురిసిన రాత్రి మీరు సెకండ్ షో సినిమా నుంచి తిరిగి వస్తుంటే మీ కారు చెడిపోతే, నిస్సహాయ స్థితిలో మీరు కారులోంచి దిగి తడిసిపోతే, అటుగా వెళుతున్న ఓ అబ్బాయి మీకు లిఫ్ట్ ఇస్తే, మీరు వాడిని ఇంటికి తీసుకెళ్లి టీ ఇస్తే, వాడు మత్తుగా మీ మీద చెయ్యేస్తే, తిరుగుబడి మీరు వాడిని వాటేస్తే, ఆ బలహీన క్షణంలో మీరేదైనా కాలు జారి వాడి మీద.
ఏమండి,
ఇదిగో ఆ దిక్కుమాలిన సబ్బు బిళ్ళలు పళ్ళ పళ్ళు మా అక్కర్లేదు, పైకెళ్ళు.
నేను సేల్స్ గర్ల్ కాదండి, మీ గర్ల్ ఫ్రెండ్.
నువ్వా? ఏమిటి ఈ టైంలో ఇక్కడికి వచ్చావు?
ఓ గుడ్ న్యూస్ చెప్దామని, మీకు మంచి జాబ్ ఇప్పిద్దామని వచ్చానండి.
what is that? ఇది గుడ్ న్యూసా? Very bad news.
అదేంటండి, చాలా మంచి ఉద్యోగం, నెలకు ఐదు వేల రూపాయల జీతం.
ఐదు వేల?
ఆఫ్టర్ వన్ ఇయర్ నేను టిఫిన్ చేసిన తర్వాత బ్యారర్కి ఇచ్చే టిప్ అది.
వెతుక్కుంటూ వచ్చిన ఈ ఉద్యోగం కూడా కాదన్నావనుకో, నేను వెతుక్కోక్కర్లేదు, రెడీగా ఉన్నాడు పోస్ట్ మ్యాన్
వాడా? వాడు దేనికి?
జెండా ఎత్తేయడానికి.
పోస్ట్ మ్యాన్తోనా?
ఏ ఆ పాలోడే బెటంటావా?
నీ కర్మ.
హలో, నా కర్మ కాదు నీ కర్మ. ఎందుకంటే ఆఫ్టర్ వన్ ఇయర్ నువ్వు కింగ్ అయ్యాక లేచిపోయి తడికల బజార్లో కాపురం పెట్టింది వీడి చెల్లెలేరా అని నీ రాజ్యంలో ప్రజలందరూ చెప్పుకుంటారు.
ఒరే అయ్యా, రోజు రోజుకి దీని జెండా లిస్టు పెరిగిపోతుంది. ఎందుకు వచ్చిన గొడవ గాని ఆ ఉద్యోగం ఏదో చేసి పారేసి దీన్ని పెళ్లి చేసే పీడ విరగడైపోద్ది.
మాట, నువ్వు కూడా అదే మాట.
నాది కూడా అదే మాట. ఎంతకాలం ఎంటీ ట్రైన్లో ఇలా లోకో షెడ్లో పడి ఉంటామయ్యా? ఆ ఉద్యోగం ఏదో కాస్త చేస్తే బొగ్గులు ఖర్చుగానే వస్తాయి.
చెప్పారులే, ఆపండి. సరే.
రే పుల్లారావు, చిట్టిబాబు అని ఎవడో రికమెండేషన్కి వస్తాడంట రంబమ్మ చెప్పింది.
మాస్టారు,
ఆడక్కడ ఉంటే లోన్ కంపు.
చిట్టిబాబు అంటే నువ్వేనా బాబు?
ఎందుకు బాబు?
అయ్యగారు లోపలికి రమ్మంటున్నారు బాబు.
కొంచెం వెయిట్ చేయమని చెప్పు బాబు.
చెప్పి చెప్పగానే చెప్పుచ్చు కొడతారు బాబు. అయ్యగారు రమ్మనగానే పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చేయాలి బాబు.
కోసావులే కాకరకాయ. ప్రస్తుతం రావు కాలం, ఇప్పుడు రావడం కుదరదని చెప్పు బాబు.
ఈ మాట ఇలాగే చెప్పమంటారా బాబు?
మంటాను బాబు.
మంటాను.
హలో, మీ బాస్ పేరేంటి బాబు?
అసలు పేరు గోదావరి గంగరాజు, ముద్దు పేరు రొయ్యల్ నాయుడు. ఎందుకు బాబు?
వాడి జాతకం చూడాలి బాబు. పోతే రాసేయండి బాబు.
చేపల రాసి బాబు.
అంటే మేం రాసి బాబు. ఇదిగో మీ బాస్కి బుధస్థానంలో శుక్రుడు, శుక్రస్థానంలో శని తిరుగుతుందయ్యా. అయినా వెధవికి విపరీతంగా కలిసి వచ్చేస్తుంది, శని మహర్దశ కదా. కానీ పనోళ్ళకి మాత్రం పైసా లాభం ఉండదు. ఇదిగో నువ్వు వెళ్ళో గ్లాస్ మంచిలు పట్టరావాయి.
కూలింగ్ అండి, మామూలింగ్ అండి?
కూలింగే.
అలాగే.
ఆ చిచి, వీడు చాలా వర్స్ఫుల్ అయ్యా. మీరంతా వేరే ఉద్యోగాలు చూసుకోవడం మంచిది.
ఇదిగోండి మంచి ఇల్లు, దావతుచ్చుకోండి.
Thanks. Okay, ఏడయ్యా మీ బాసు అపాయింట్మెంట్ ఇచ్చాను, తీసుకోమని చెప్పు.
రండి తీసుకుంటాను.
నేను తీసుకుంటానంటాడేమిటి?
ఆ ఫోటోలు చూడండి.
వీడి ఫోటో ఇక్కడ పెట్టారటయ్యా, దిష్టిగా?
కాదు, ఆయనే మా బాసు.
వాడు నీ బాసా? ఇదిగో అమ్మాయిల బ్రోకర్ లాగా ఈ గెటప్ పెట్టాయా బాబు.
చెస్ ఏం కూసావురా?
నాన్న, నువ్వు గనక చిట్టిబాబు గారికి ఉద్యోగం ఇవ్వకపోతే నేను ప్లగ్లో వేలేటి చచ్చిపోతాను.
అవును, ఏంటేదో ఉద్యోగం చేసి పెట్టాలంట.
అవునండి బాబు, చేసి పెడతారు కదా. ఏతో ఏమాత్రం ఇచ్చుకోమంటారు?
ఓ పదివేలు వేసుకో.
సరిపోద్దండి?
సరిపోదనుకో, పోనీ ట్వెల్వ్ వేసుకో.
అంటే పన్నెండేళ్ళు అండి. రోజు ఆఫీస్కి ఎన్ని గంటలకు వస్తారండి? ఆ కారు పంపుదామని.
ఏ రోజు ప్రోగ్రాము ఆ రోజే అడిగి తెలుసుకో.
అమ్మో,
ఏమంటావు?
ఏమంటానా, ఆడదాని రికమెండేషన్ మీద ఉద్యోగానికి వచ్చే మొగాడిని చెప్పుచ్చు కొట్టాలంట.
ఏం కూసావు?
చెల్లాయ్,
మా అమ్మాయి ముఖం చూసి నీకు ఉద్యోగం ఇస్తున్నాను.
నేను మా చెల్లాయి మొహం చూసే ఈ ఉద్యోగానికి వచ్చాను.
ఏడిసేవలే, వచ్చి కాగితం మీద సంతకం పెట్టు.
సంతకం ఏంటి?
ఓ సంవత్సరం పాటు ఇదే కంపెనీలో కంటిన్యూస్ గా పనిచేస్తానని బాండ్ రాయాలి, అది కంపెనీ రూలు.
ఇంపాసిబుల్. అంతగా నీకు కావాలంటే పదకొండు నెలల ఇరవై ఏడు రోజులకు రాసిస్తాను.
ఏ ఆ మిగతా మూడు రోజులు సాప్ మీద కూకుంటావా?
కాదు, నీ కుర్చీలోనే కూర్చుంటాను. ఎందుకంటే అప్పుడు ఈ కంపెనీని నేను కొంటాను కదా.
ఛా, నిజమా?
ఆ
ఎలా కొంటావు బాబు?
ఆ ఒక్కటి అడక్కు. అవును, నేను నీ ఫ్యాక్టరీ కొనేస్తే ఆ తర్వాత నీకు చేయడానికి పనుండదు కదా. పోలే, ఓ ప్యూన్ ఉద్యోగం పడేస్తాను.
ఎవర్రా అక్కడ? ఆగలాగా ఈయన మన ఫ్యాక్టరీ పర్లాంగ్ అవతల వరకు మెడట్టు తోసేయాలి. అది నీకు ఒక్కడి వల్ల కాదు, మొత్తం మన స్టాఫ్ అందరినీ పిలువు.
గొరిగావులే గుండు. కాబోయే కిందిని పట్టుకుని మెడ పట్టుకుని బయటికి గెంటిస్తావా? చిచ్చే, నీలాంటి లాగు వాళ్ళ దగ్గర నేను ఉద్యోగం చెయ్యనుగాక చెయ్యను. నీ దిక్కున చోట చెప్ప.
జరగంది జరగదని చెబుతాను, పాలు తెలుపని చెబుతాను, బొగ్గు నలుపని చెబుతాను, ఎండొత్తే పగలని చెబుతాను, చీకటైతే రేత్రిని చెబుతాను.
ఇది బాటా చెప్పని చెబుతాను, దీన్ని కొడితే పళ్ళు రాలిపోతాయని చెబుతాను, మెడచ్చుకు దోశానంటే చస్తావని చెబుతాను.
అదిటి బాబు.
మరి లేకపోతే ఏంటో ఎదవసోది. ముందు నాకు రాజయోగం ఉందో లేదో అది చెప్పు.
పుంపుహార్ పుంపుహార్.
కుస్తా పహార్ కుస్తా పహార్.
మీరు
మిస్టర్ అడ్డు పుల్లారావు, ఈయన
మీ పనివాడు గెటప్ చెప్తుంది కదా.
చూసారా, మీరు నా పనివాడు అనుకుంటున్నారు.
ఛ, నిజమా?
ఆ చచ్చా, అబద్ధం. మిస్టర్ పూంపహార్ గారు ఆయన కాదు, నేనే వారి పనివాణ్ణి. ఆయన రొయ్యల నాయుడు గారు, పెద్ద కోటీశ్వరుడు.
అలాగా? ఏంటిలా వచ్చారు?
చెప్పు.
మీ కండల కసకస కసకస కోసేసి రొయ్యలకి పీతలకి డిన్నర్ చేద్దామని.
ఓరి నాయను, నేనేమంత పుంపుహార చేశాను?
శుభ్రమైన కుర్రోళ్ళకి తప్పుడు జాతకాలు చెప్పి జనాన్ని రాంగ్ రూట్ అట్టించడం తప్పు కాదా?
నేనేమన్నా పట్టించాను?
అటుకులు సిట్టిబాబు గారిని, ఆడికి రాజయోగం ఉందని మంత్రి యోగం ఉందని సొల్లు కబులు చెప్పావు. అది నమ్మి ఆడి పని పాట మానేసి ఊరకుక్కలా ఊరు మీద తిరుగుతున్నాడు.
తిరుగుతాడు మరి, గ్రహచారం. బుధుడు శుక్రుడు పుంపుహార్ అవగానే కుర్రాడు గుర్రం ఎక్కుతాడు. చక్రం స్పష్టంగా చెప్తోంది.
ఛ, నిజమా?
అది కత్తండి బాబు, తెగుతుంది.
అవును తెగుతుంది. తరిమిలా మీరు మరణిస్తారు. మీ మృతదేహాన్ని శ్మశాన వాటికి తరలించి నిప్పంటిస్తారు.
ఇదేం పుంపుహారండి బాబు, నన్ను చంపడం దేనికి?
వద్దా? అయితే మాయగారు చెప్పినట్టు చెయ్యి.
ఏం చేయాలి?
మా అమ్మాయి జాతకం నేను చెప్పినట్టు రాయాలి.
మీ అమ్మాయి జాతకం శాస్త్రం చెప్పినట్టు రాయాలి కానీ మీరు చెప్పినట్టు రాయటం ఏమిటి?
అదంతే, లేకపోతే చెప్పు. ఈ బుజ్జిమోడిని రక్తం రుచి చూడాలి, చాలా ముచ్చటపడిపోతుంది.
వద్దు.
అది అది అవును రే, నువ్వు వారపొలాలు రాస్తుంటావు, ఏ బుక్కులు?